రాగి పాత్రను అక్షయ పాత్రగా నమ్మించి అమాయకుల్ని విక్రయిస్తున్న రైస్ పుల్లింగ్ గ్యాంగ్ ను శ్రీకాకుళం జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రధాన నిందితులు రణస్థలం మండలం కొచ్చెర్లకు చెందిన భద్రయ్య, విశాఖ మధురవాడకు చెందిన రవిశంకర్గా వెల్లడించారు. సరుబుజ్జిలి మండలం వెన్నెలవలస వద్ద ఓ వ్యక్తికి ఇరవై ఐదు లక్షలకు పాత్రను విక్రయిస్తుండగా పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి మూడు కార్లు, పది ఫోన్లు, ఐదు లక్షల నగదు స్వాధీనం చేసుకున్నారు.
ఎవరైతే భద్రయ్య అని అనుకున్నాడో ఆయన ఇదంతా ఏర్పాటు చేశాడండి. ఈ డబ్బా కానీ, అక్కడ ఒక ఇల్లు కానీ, ఈ అక్షయ పాత్రను కానీ ఇదంతా కూడా ఫేకే. ఇదంతా తయారు చేసి ఒక వెయ్యి రూపాయలు పదహారు వందల రూపాయలు కొని దీనికి అంతా ఒక నల్ల రంగు రాసి హై వోల్టేజ్ థండర్ స్టార్మ్స్ వచ్చినా, కరెంటు ఫ్లాష్ వచ్చినా, సెల్ ఫోన్ ఫ్లాష్ పడినా దీన్ని పని చేయదు. కాబట్టి అందరూ వచ్చిన తర్వాత ఏవో మీరు ఫోటో తీశారు, ఫ్లాష్ పడింది, దాని పవర్ పోయిందని చెప్తారు, అంతే. ఈ రకంగా రైస్ పుల్లింగ్ కాయిన్ అని, శ్రీరాముడు పట్టాభిషేక కాయిన్ అని ఇవన్నీ చేస్తారు.
ఈ అక్షయ పాత్ర ఇక్కడ ఇక్కడ ఉంది. ఇది ఈ అక్షయ పాత్ర ఏంటంటే రైస్ పుల్లింగ్ చేస్తుందని చెప్పేసి మార్కెట్లో ఇంకా ఎక్కువ ఖరీదు ఉంటుంది, బట్ మీకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్కి ఇస్తామని చెప్పేసి ఒక గ్యాంగ్ మొత్తం ఆపరేట్ చేసి ఒక ఫైవ్ ల్యాక్స్ అడ్వాన్స్ తీసుకుంటుండగా మనకి పోలీసులకు సమాచారం వచ్చి పట్టుకోవడం జరిగింది ఇది. అలాగే రవిశంకర్ అని ఈయన ఈయనకి అడ్వాన్స్ తీసుకున్నాడు ఈ ఈ రంగరాజు దగ్గర. మొత్తం ఇందులో పది మందిని మొత్తం అందరినీ కలిపి ఎవరైతే ఈ గ్యాంగ్లో సభ్యులు ఉన్న అందరినీ కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే మూడు కార్లు, ఫైవ్ ల్యాక్స్ క్యాష్ సీజ్ చేయడం జరిగింది.